Welcome to my channel. నేను మీ అమ్మలు. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు బాగుండాలని దేవుని కోరుకుంటున్నాను. నేను లాంగ్ వీడియో పెట్టి చాలా రోజులు అయిందండి, ఏమీ అనుకోకండి. వినాయకుడి ఉత్సవాలు ఉన్నాయి కదా, అందుకనే నాకు కుదరలేదండి. పొద్దున్న సాయంత్రం నేను పూజకి వెళ్తాను, వినాయకుడి పూజకి వెళ్తాను, అందుకనే కుదరలేదు నేను వీడియో తీసి పెడతానికి. ఇంకా అందుకనే ఇంకా వినాయకుడు ఉత్సవాలు కూడా అయిపోయినాయి కదా, మీకు షార్ట్ వీడియోలో నేను అందించాను కదా. నేను వినాయక చవితి వీడియో పెడదాం అనుకున్నానండి, కానీ నాకు కుదరలేదు. ఆడవాళ్ళ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అందుకనే నాకు కుదరలేదు, అందుకనే పెట్టలేదండి. కానీ ఏంటి వీడియో పెట్టాలని చాలా ఆనందంగా నేను చాలా అన్ని పనులు చేసుకున్నానండి, కానీ నా ఆశ నిరాశ అయిపోయింది. సరేలేండి, అది వదిలేయండి. ఇప్పుడు నేను వీడియో ఎందుకు తీస్తున్నానంటే, నా ఇంట్లో పనులు చేసుకుంటూ మీకు గ్రహణం పట్టినప్పుడు మనం ఏమేమి చేయాలో చెప్తానండి. మన హిందూ సాంప్రదాయంలో ఏమేమి చేస్తారో అన్నీ చెప్తాను. మీరు పాటించే వాళ్ళు అయితే పాటించండి, పాటిలేని వాళ్ళు అయితే ఇంక మాట్లాడకుండా ఊరుకుంటామేనండి. మేమైతే ఇలా చేసుకుంటాము, అందుకనే మీకు చెప్తున్నానండి. గ్రహణం పట్టినప్పుడు ఎమ్మటే మనం ఇప్పుడు ఈవేళ సాయంత్రం 6 గంటల నుంచి ఇంకా ఏమీ తినకూడదండి. 5:30 ఆ లోపల ఏదో ఒకటి తినేయాలి, అన్నమైనా ఏదైనా సరే తినేసి తర్వాత ఇంకా ఏమీ తినకూడదండి. ఈరోజు 6 లోపల తినేయాలి, తర్వాత ఇంకేమీ తినకూడదండి. తర్వాత మనం గ్రహణం పట్టినప్పుడు పట్టు స్నానం అంటారు కదండి, పట్టు స్నానం చేయాలి. తర్వాత గ్రహణం విడిచిన తర్వాత స్నానం చేయాలండి. స్నానం చేసేసి మనం చక్కగా ఇల్లు అయ్యి దులిపేసుకుని శుభ్రంగా ఇల్లు అయ్యి కడిగేసి, దేవుడి ఫోటోలు ఉంటాయి కదా, దేవుడి ఫోటోలు అవి శుభ్రం చేసేసుకుని దేవుడి సామానం అవి తోముకుని, మనం పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి కదండి, ఆ చెట్లకు కూడా మనం సున్నం రాసుకుంటారు పెద్దవాళ్ళు. ఇదివరకు అలా రాసేవారండి. గేదె కొమ్ములకి చెట్లకి ఇలా రాసేవారు. నీళ్ళు వేసుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళు అటు కదలకూడదు, ఇటు కదలకూడదు, జ్ఞానం మరు వాళ్ళు పుడతారు అంటారు కదండి. మన పెద్దవాళ్ళు ఊరికే చెప్పరండి, అలా కొన్ని జరిగినాయి అందుకనే చెప్తారు. ఇక్కడ గులాబీ పూలు వద్దో పూసినాయి కదా అని మీకు చూపిస్తున్నాను, కోసుకుంటున్నానండి. మా పాప స్కూల్కి వెళ్తుంది కదా, పెడతామని కోసాను. అయితే ఇలా జ్ఞానం మరు వాళ్ళు కట్ట పుడతారంటారు కదండి. అప్పుడు నీళ్ళు వేసుకున్న వాళ్ళు అటు ఇటు తిరగకూడదు, ఒక చోటనే పడుకోవాలండి. గోళ్ళు కట్ట కొరకూడదు, వాళ్ళు గిల్లుకుంటాం కట్ట ఏమీ చేయకూడదండి. చక్కగా కుదురుగా పడుకోవాలి, అటు ఇటు తిరగకూడదు. మంచం మీద పడుకుని అటు ఇటు అనే తిరగవచ్చు, కానీ నుంచుని అటు ఇటు తిరగకూడదండి. నాకు పెద్దలు చెప్పిన మాటే మా పంతులు గారు చెప్తారండి. మాకు ఏదైనా సరే చక్కగా మాకు పంతులు గారు అందిస్తారు. ఇలా చేయకూడదు, అలా చేయాలని మొత్తం అన్నీ చెప్తారండి. మేమైతే ఇలా చేసుకుంటాం. శుభ్రంగా ఇల్లు అయ్యి లేచి మనం పిల్లల స్కూల్కి వెళ్ళాలి కాబట్టి మనం త్వరగా లేగాలండి. త్వరగా లేచి మనం పక్కలు అవి కట్టా తీసేసుకుని చక్కగానే ఇల్లు అవి కట్టా మనం దులిపేసుకుని గ్యాస్ పొయ్యి కడిగేసుకుని అప్పుడు మనం ఇల్లంతా కడిగేసిన తర్వాత దేవుడికి పూజ చేసుకున్న తర్వాత అప్పుడు మనం వంట చేసుకుని పాపకి బాబుకైనా సరే బాక్స్ పెట్టుకోవాలి. లేకపోతే అలా చేయకూడదంటండి. మన హిందూ సాంప్రదాయంలో మటుకి ఇలా ఉందంట. గ్రహణం పట్టినప్పుడు మటుకి అలా చేయకూడదు. మన పచ్చళ్ళు, కారాలు, వడియాలు, ఉప్పు, పసుపు అవన్నీ ఎక్కువ ఎక్కువ తెచ్చుకుంటాం కదా, అవన్నీ ఉంటాయి కదా, అందుకని దాని మీద దర్భ వేసుకోవాలండి. లోన దర్భ వేసుకుని చక్కగా మనం వాడుకోవచ్చు తర్వాత. అంటే విషం జిమ్ముతుందని అని అంటారు కదా పెద్దవాళ్ళు, అలాగా చేయకూడదు కాబట్టి మనం దర్భ వేసుకోవాలండి. తెచ్చుకుని చేలోల్లో కట్ట వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో తెప్పించుకోవాలి. తెప్పించుకుని దర్భ వేసుకుంటే మనకే మంచి జరుగుతుంది. చక్కగానే మనం మళ్ళీ తర్వాత అవి ఈజీగా వాడుకోవచ్చండి. మేమైతే అలా చేసుకుంటాం, మీరు కూడా అలా చేసుకుంటారని నేను మాటల్లో తెలుపుతున్నానండి. అయితే చక్కగా ఇల్లు గుమ్మాలు అన్నీ కడిగేసుకుని దేవుడి ఫోటోలు తీసేసి దేవుడి మందిరం కూడా శుభ్రంగా క్లీనింగ్ చేసేసుకుని, పెద్ద మందిరం అయితే పెద్ద మందిరం, చిన్న మందిరం అయితే చిన్న మందిరం అండి. చక్కగా మనం నీట్గా దేవుడి మందిరం కూడా కడిగేసి ఆ ఫోటోలు అవి కూడా తీసేసి శుభ్రంగా ఫోటోలు కూడా తుడిచేసుకుని మనం గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టుకుని దేవుడి సామానం కూడా చక్కగా తోమేసుకుని ఏముంటే అవి మొత్తం తోమేయాలండి, ఏది ఉంచకూడదు. మనం మొత్తం తీసేసి కడిగేసి అప్పుడు మళ్ళీ మనం యథామామూలుగా కుంకుమ బొట్టు గంధం బొట్టు పెట్టుకున్న తర్వాత చక్కగా మనం పూజ చేసుకుని అప్పుడు అన్నం కూర వండుకొని తినాలండి. అప్పుడు వరకు మనం పచ్చి మంచినీళ్ళు కూడా తాగకూడదు. గ్రహణం పట్టినప్పుడు ఏమీ తినకూడదని చెప్తారు కదా పెద్దోళ్ళు, నాకు అది తెలుసు, అందుకనే మీకు చెప్తున్నానండి. ఇలా వీడియో ద్వారా అయినా సరే అందజేయచ్చు, చాలామందికి తెలియదు కదా అన్నట్టు నేను చెప్తున్నాను. ఇలా అయితే మేము పాటిస్తామండి. చక్కగా ఇల్లు గుమ్మాలు కడిగేసేసిన తర్వాతే అప్పుడు మనం ఏదైనా సరే చేసుకోవాలండి. పాసి ఇంట్లో మనం గ్రహణం లేక అడుగుడ్లు ఏముందిలే అని అనుకోకూడదండి. కొన్ని ఉంటాయి, మనం చేసేవి కూడా పాటించేవి కూడా ఉంటాయి. మనం ధర్మసూత్రాలు కూడా పాటించాలండి. వదిలేయకూడదు, మా ఏముందిలే అని వదిలేయకూడదు, మనకే నష్టం అండి వదిలేస్తేనే. మా పంతులు గారు అయితే అలా చెప్పారు, అలా చేసుకోవాలని. మీకు తెలుస్తుంది కదా అని నేను చెప్తే కొంతమంది అయినా చేసుకుంటారు కదా అన్నట్టు నేను చెప్తున్నానండి.
ఈ రోజు నుంచే 6 వరకు ఏమీ 6 లోపులో ఏదో ఒకటి తినేయాలండి. టిఫిన్ చేస్తే టిఫిను, అన్నం తింటే అన్నం, ఏదో ఒకటి తినేయాలి. మళ్ళీ మనం తర్వాత ఇంకేమీ తినకూడదండి. పచ్చి మంచినీళ్ళు కూడా తాగకూడదు. అందుకనే నేను చెప్తున్నాను, మరీ మరీ చెప్తున్నానండి. ఈసారి గ్రహణం చాలా ఇదిగా పట్టిందంటండి. మనకి కొన్ని తెలుస్తాయి, కొన్ని తెలియదు కాబట్టి మనం పెద్దలు చెప్పిన మాట ఆలకియ్యాలి కాబట్టి నేను చెప్తున్నానండి. ఇలాగైతే మేము చేసుకుంటాము. పెద్దవాళ్ళకైతే తెలుస్తుందండి. అప్పుడే పెళ్ళి అయిన వాళ్ళకి, కొత్త దంపతులకి కటా తెలియదు కదా. వేరేగా ఊరు వదిలేసి వేరేగా వెళ్ళిపోతారు, వాళ్ళకి తెలియదు కాబట్టి నేను చెప్తున్నానండి. చక్కగా మనం ఇలాగా హిందూ సాంప్రదాయాన్ని పాటిస్తే చాలా మంచిదండి. ఏవేవో చెప్తారు కానీ మనం అన్నీ చేయలేం, కానీ మనం కొంతవరకైనా చేసుకుని మన హిందూ ధర్మాన్ని పాటిద్దామండి. నాకు తెలిసినంతలో నేను చెప్తున్నాను, ఈవిడేంటి ఇలా చెప్తుందని అనుకోవద్దు. మనకు తెలిసినంతలో కూడా మనం చేసుకోవాలి. మనం ఏమన్నా విగ్రహాలు అవి పెట్టుకుంటాం కదా, అవి కూడా కడిగేసి శుభ్రంగా మనం ఆరబెట్టేసుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత చక్కగానే దేవుడి మందిరం కూడా శుభ్రంగా కడిగేసి కుంకుమ బొట్లు పెట్టుకొని అప్పుడు మనం చక్కగా పూజ చేసుకోవాలి. నేనేం చెప్తున్నానో మీకు అర్థమయ్యే ఉండి ఉంటుంది అనుకుంటున్నానండి. అర్థం చేసుకునేటట్టే చెప్తున్నాను నేను. అందరికీ తెలుస్తుంది కదా అన్నట్టు చెప్తున్నాను. పెద్దవాళ్ళకైతే చెప్పక్కర్లేదు, మనం వాళ్ళే మనకు చెప్తారు. ఇలా పెళ్ళైన వాళ్ళు కటా ఉంటారు కదా, ఊరిని విడిచి వెళ్ళిపోయే వాళ్ళు కటా ఉంటారు, వాళ్ళకి తెలియదు కాబట్టి ఇలా యూట్యూబ్లో పెడితే వీడియో వాళ్ళు చూసి తెలుసుకుంటారు కదా అన్నట్టు నేను చెప్తున్నానండి. గ్రహణం పొద్దున్నే పట్టిన గ్రహణం ఒకటే, సాయంత్రం చంద్రగ్రహణం ఒకటి కదండి. మనం పాటించే నియమాలతో కూడా ఉంటుంది. మనం చక్కగా మనం నియమాలు పాటిస్తేనే మనకి మంచి జరుగుతుంది. నేనైతే ఇలా చేసుకుంటాను, మీరు కూడా అలా చేసుకుంటారని చెప్తున్నానండి. నేను ఎలా చెప్పానో ఇంకా ఏమేమి చెప్పొచ్చో కామెంట్లో తెలియచేయండి. నేనైతే ఇలా చేసుకుంటానండి. ముందుగా లేచి చక్కగా నేను ఇల్లు అయ్యి శుభ్రంగా దులిపేసుకుంటానండి. దులిపేసుకున్న తర్వాత వాకలు అయ్యి ఇల్లు గుమ్మాలు అన్నీ తుడిచేస్తాను. తుడిచిన తర్వాత కడిగేసుకుంటానండి. మొత్తం ఇల్లంతా కడిగేసుకున్న తర్వాత అప్పుడు బయటికి వెళ్ళి వాకట్లో ముగ్గేసుకుంటాను. ముగ్గేసుకున్న తర్వాత అప్పుడు నేను స్నానం చేసి, ముందు స్నానమే చేయాలండి. స్నానం చేసిన తర్వాత ఇవన్నీ పాటించాలి. ముందు మనం ఇడుపు తానం చేయాలి. చేసిన తర్వాతే అప్పుడు ఇల్లు గుమ్మాలు అవి కడిగేసి, వాకలు అవి కడిగేసి అప్పుడు మనం ముగ్గులు పెట్టుకోవాలి. ముగ్గులు పెట్టుకున్న తర్వాత అప్పుడు దేవుడి మందిరాన్ని కూడా శుభ్రం చేసేసి అప్పుడు మనం అన్నం కూర వండుకొని పిల్లలకి టిఫిన్ చేసుకుంటే టిఫిను, అప్పుడు బాక్సులు అవి పెట్టేసి పిల్లల్ని కాలేజీకి వెళ్ళేవాళ్ళు కాలేజీకి, స్కూల్కి వెళ్ళేవాళ్ళు స్కూల్కి వెళ్ళి పంపించేయాలండి. నేనైతే ఇలా పాటిస్తాను, మీరు కూడా ఎలా పాటిస్తారో నాకు కామెంట్లో తెలియజేయండి. ఇదివరకైతే పెద్దవాళ్ళు ఉన్నప్పుడు చెట్లకి ఆవులు ఉంటే ఆవులకి, గేదెలు ఉంటే గేదెలకి చక్కగా సున్నం రాస్తారండి. సున్నం కొమ్ములకి రాస్తారు. చెట్టుకేమో శుద్ధ రాసి చక్కగా చుట్టూరు రాస్తారండి. మేమైతే అలా మా అత్తయ్య గారు ఉన్నప్పుడు అలా చేసేవాళ్ళం. ఇప్పుడు చెట్లు పెద్ద పెద్ద చెట్లు ఏమీ లేవండి. ఇంట్లో చిన్న చిన్న మొక్కలే ఉన్నాయి. పెద్ద చెట్లు ఉన్న వాళ్ళు అయితే అలా చేస్తారు, సున్నం రాసుకుంటారు. మొక్కలు ఉన్న వాళ్ళేమో సున్నం నీళ్ళు జల్లుతారండి. అలా జల్లితే విషం జల్లదని నమ్మకం అండి. మేమైతే అలా చేసుకుంటాము. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్లో తెలియచేయండి. నేను ఇంట్లో పనులు చేసుకుంటానే మీకు చెప్తున్నానండి. నేను ఎలా చేసుకుంటానో చెప్తున్నాను. మీరు కూడా అలా పాటించే వాళ్ళైతే పాటించండి. మనం సింపుల్గా చేసుకుంటే సింపుల్గా ఉంటుందండి. అంపదంపల కింద చేసుకుంటే అంపదంపల కిందే ఉంటుంది. మనం చేసుకునే పని బట్టి ఉంటుంది ఏదైనా సరే. మనం సింపుల్గా తెలిచేసుకునేలాగా ఉంటే చక్కగా ముందుగా మనం లేచినామంటే గ్యాస్ పొయ్యి అవి కడిగేసేసి శుభ్రంగా మనం బొట్టు పెట్టుకునేవాళ్ళు బొట్టు, కుంకుమ పెట్టుకునేవాళ్ళు కుంకుమ, ముగ్గు పెట్టుకునేవాళ్ళు ముగ్గు పెట్టేసుకుని చక్కగానే లెగ్గానే స్నానం చేసేసి అప్పుడు గ్యాస్ పొయ్యి కడిగేసి ఈ వంటగది కూడా కడిగేసి అప్పుడు దేవుడి సామాను అవి తోమేసుకుని దేవుడి మందిరం కూడా క్లీనింగ్ చేసేసుకుంటే సరిపోతుందండి. నేనైతే ఇలా చేసుకుంటాను. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్లో తెలియచేయండి. నాకైతే ఇలా తెలుసు. ఇలాగా పెద్దవాళ్ళు చెప్పిన మాటలే నేను చెప్తున్నానండి. నాకు పెద్దగా ఏమీ తెలియదు. ఇలాగా చేసుకోవాలి అని పెద్దవాళ్ళు ఉన్నప్పుడు చెప్తారు. పంతులు గారు కూడా చెప్తారండి మాకు. పెద్ద ఏదైనా సరే పండగ వచ్చినా సరే ఆయనే చెప్తారు. ఒకవేళ మనం తెలియదు కదా మనకి, అందుకని వాళ్ళు చెప్పిన మాట మనం ఆలకియ్యాలండి. ఇలాగైతే నేను చేసుకుంటాను. అంతేనండి నా వీడియో. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలండి. ప్లీజ్ అండి, వీడియో చూసేసి వెళ్ళిపోకుండా అలా ఒక లైక్ చేయండి ప్లీజ్ అండి.